Welcome to Madhurima Boutique. అన్ని శారీ టాజిల్స్, మగ్గం వర్క్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అన్ని బ్రైడల్ వర్క్సే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శారీ చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది. శారీ టాజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా చేసాము చూడండి. శారీ టాజిల్స్ వచ్చేసి ఇలా కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసాము. అయితే చాలా బాగుందండి. ప్రజ్ఞా మేడం వీళ్ళు కొండాపురం నుంచి మనకు ఆర్డర్ ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా చేయించుకున్నారండి వర్క్ కూడా. శారీ టాజిల్స్ మేడం వల్ల అన్ని డిఫరెంట్ గా చేయించుకున్నారు చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని డిఫరెంట్ గా తెచ్చేసుకున్నారు చూడండి. టాజిల్స్ కూడా చాలా డిఫరెంట్ గా చేయించేసాము. క్రోసాలోనే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో చేసాము. ఈ శారీకి మనం బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ గా ఇచ్చాము చూడండి. అన్ని సపరేట్ ఫ్యాబ్రిక్స్ తెచ్చుకున్నారండి, కొంచెం ఆపోజిట్ గా కావాలన్నారు. వర్క్ ఫినిషింగ్ చూడండి, టోటల్ కర్దానాతో not work ఇలా జెర్దోసిని యూజ్ చేసాం చూడండి. ఎంత డిఫరెంట్గా వచ్చేసిందో వర్క్. హ్యాండ్కి చూడండి చాలా డిఫరెంట్గా ఉందండి వర్క్ కాంబినేషన్ కూడా. ఈ బ్లౌజ్కి చాలా లుక్కీగా వచ్చేసింది. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్స్ ఇచ్చాం చూడండి. అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ లోనే ఉన్నాయి. హ్యాండ్ నెక్స్ చూడండి, శారీ ప్యారెట్ గ్రీన్ వచ్చేసింది. ట్యాజిల్స్ చూడండి, మనం క్రోసాతోనే ఇలా బిట్స్ అల్లాము, చాలా డిఫరెంట్గా వచ్చేసాయి చూడండి. చాలా టైం టేకింగ్ చేయాలన్నా కూడా మనం ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం చూడండి. వర్క్ చూడండి, ఫినిషింగ్ ఎక్కడే కానీ ఏ మెటీరియల్ యూజ్ చేయలేదు, ఓన్లీ జర్దోసితోనే వర్క్ ఇచ్చేసాం చూడండి. ఫ్లవర్ కూడా ఎక్కడే కానీ ఏది ఇక్కడ ఒకటి మనం థ్రెడ్తో ఇలా చల్లా ఇచ్చేసాం, శారీకి మ్యాచింగ్గా ఉండాలనేసి ప్లెయిన్ ఫ్యాబ్రిక్ మీద టోటల్ వర్క్ చేసాము. ఆల్ రౌండ్ బుటీ వచ్చేసాయి చూడండి. మనకు ఫ్రంట్ కూడా ప్రిన్సెస్ కట్కే మనము ఇలా కప్స్ ఇచ్చేసాం చూడండి. ప్యాడ్స్ పెట్టమన్నారు మేడం, ప్యాడ్స్ ఇచ్చేసి ఇలా వర్క్ చేసేసాము. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది చూడండి. బుటీస్ కూడా మనం డిఫరెంట్గానే ఇచ్చేసాము. ట్యాజెస్ కూడా చూడండి, బ్లౌజ్ ట్యాజెస్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. టోటల్ వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగా వచ్చేసిందండి. శారీ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ అంటండి. శారీ కలరు బార్డరు చాలా డిఫరెంట్గా వచ్చేసింది. నాకైతే బాగా నచ్చిందండి శారీ. శారీ కూడా మనం ట్యాజెస్ చూడండి డిఫరెంట్గా క్రోసాలోనే డిఫరెంట్గా ఇచ్చేసాం చూడండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. మొత్తం ఇలా మనం క్రోసా ఇచ్చేసాము శారీకి వచ్చేసి. ఇది కూడా ప్లెయిన్ ఫ్యాబ్రిక్కే తీసుకున్నాము. ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చాము చూడండి. నెక్ షేప్ ఇలా నెక్ షేప్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఇచ్చేసి టోటల్ ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా చూడండి టోటల్ ఆల్ ఓవర్ వర్క్స్తోనే చూడండి. Not work మొత్తం జర్దోసినే వచ్చేసింది. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఫ్రంట్ కూడా సేమ్ కప్స్ ఇచ్చేసాము. ఇలా ఫ్రంట్ కూడా ఆల్ ఓవర్ వర్క్ కావాలన్నారు మేడం. మనకి ఎక్కడెక్కడ మనకు బయటకు కనిపించే పార్ట్స్కి ఇలా వన్ సైడ్, ఇక్కడ వన్ సైడ్, ఇటువైపు వన్ సైడ్ వర్క్ చేసాము చూడండి. చూడ్డానికి ఆల్ ఓవర్ వర్క్ లాగా కనిపిస్తుంది. Front and back total all over work ఇచ్చేసాము. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీకి బ్లౌజు చాలా వర్క్ బాగా మ్యాచ్ అయింది. శారీ ప్యా మనకు శారీలో ఉన్న ప్యాటర్నే వర్క్ చేసాము చూడండి.
చాలా డిఫరెంట్గా వచ్చేసింది. ట్యాజిల్స్ కూడా ఇలా మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాం చూడండి. కొంచెం డార్క్ మెరూన్ రెడ్డిష్ లోనే ఎల్లో వచ్చేసింది శారీ. ఈ శారీ కూడా మనం ట్యాజిల్స్ చూడండి, ఒక్కొక్కటి ఒకటి క్రోసాలోనే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఇచ్చేసాము. చాలా డిఫరెంట్గా వచ్చేసింది ఇది కూడా ట్యాజిల్స్. ఇది చూడండి బ్లౌజ్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్, ఇది కూడా మనం టోటల్ ఆల్ ఓవర్ కావాలన్నారు చూడండి. ఇది కూడా వర్క్ ఎక్కడ ఏది కాంప్రమైజ్ కాలేదు చూడండి. వర్క్ విషయంలో చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది చూడండి. ఇక్కడ మనము అవుట్ లైన్ కూడా మొత్తం జరిదోసనే యూజ్ చేసాం చూడండి. టూ అవుట్ లైన్స్ కూడా అదే వచ్చేసింది. Not work తోనే మనం చూడండి ఇక్కడ కూడా మొత్తం not work అయినా అంతా జరిదోసనే యూజ్ చేసాము. ఒకవైపు ఇటు ఒకవైపు ఫుల్ వర్క్ వచ్చేసింది చూడండి. ఫ్రంట్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసింది చూడండి. ఇలా ఏ డిజైన్స్ అయినా కూడా మనం బడ్జెట్లో అండి, మెయిన్ మనకు బడ్జెట్ ప్రాబ్లం. కొందరు సింపుల్ బడ్జెట్లో కావాలంటారు, కొందరు హెవీ బడ్జెట్ కావాలంటారు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మనం మెటీరియల్ కూడా యూజ్ చేసేకి చాలా బాగుంటుంది. ఇలా మరిన్ని డిఫరెంట్ వీడియోస్ కావాలంటే Madhurima boutique YouTube channel follow me.